హలో అండి, welcome back to my channel Hema Siri Vlogs. ఎలా ఉన్నారండి మీరందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మన రెసిపీ వచ్చేసి గుమ్మడికాయ ఇగురండి. పచ్చి గుమ్మడికాయతో చేసుకుందాం. ఆయిల్ పెట్టుకుని ఒక కడాయిలో హీట్ చేసుకున్న తర్వాత కొద్దిగా ఆనియన్, పచ్చిమిర్చి, అలాగే కరివేపాకు వేసుకుని చక్కగా మగ్గించుకోవాలి. ఈ పచ్చి గుమ్మడికాయ కూర అనేది మనకి విలేజెస్లో చాలా ఎక్కువగా తింటారు. ఈ చలికాలంలో చాలా బాగా కాస్తాయి. అందరూ కాసిన వాళ్ళు కాయని వాళ్ళకి చక్కగా పంపించుకుంటూ ఊళ్ళల్లో అయితే చక్కగా ఎంజాయ్ చేస్తారనమాట. ఇది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అట్లాగే ఈ ఆనియన్స్ మగ్గిన తర్వాత కొద్దిగా జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకుని వెంటనే మనం కట్ చేసి పెట్టుకున్న గుమ్మడికాయని యాడ్ చేసుకోవాలి. గుమ్మడికాయ తోలు తీయక్కర్లేదండి. అలాగే మిడిల్లో ఉన్న పార్ట్లో ఉన్న గింజల్ని తీసేసి మిగతాది పెద్ద సైజు ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. ఆ పార్ట్ అయితే తీసేసేయాలి. ఆ కండను మాత్రం తోలుతో సహా వేసుకోవాలి. అలాగే తినేటప్పుడు కూడా ఆ తోలుతో సహా తినేయాలి. ఇది అందరూ వండరు మన సైడ్, ఇక్కడ ఈ ప్రాంతాల్లో. కేరళ వాళ్ళు కంపల్సరీ 2 రకాల బూడిద గుమ్మడికాయలు తింటారు. అలాగే ఇప్పుడు మనం కూడా దాంట్లో ఉన్న పోషక విలువలు తెలుసుకుని చాలా ఎక్కువగానే వాడుకుంటున్నాం. ఇది వండుకునే విధానం తెలిస్తే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఉప్పు, కారం, పసుపు తగినంత వేసుకోవాలి. అలాగే దీంట్లో బెల్లం కొంచెం ఎక్కువ పడుతుందన్నమాట. బెల్లం వేసుకుని మొత్తం కలిపి చక్కగా మూత పెట్టి మగ్గించేసుకోవాలి. గుమ్మడికాయలో వచ్చే ఎసరుతో చక్కగా గుమ్మడికాయ అనేది మగ్గిపోతుందండి. మ్యాక్సిమం పచ్చి గుమ్మడికాయ కాబట్టి చాలా ఎసరు ఉంటుంది. నాకైతే అలానే మగ్గిపోయింది. చక్కగా సిమ్లో పెట్టేసి మనం వదిలేసాము అంటే చక్కగా కుక్ అయిపోతుంది అనమాట. అప్పుడప్పుడు మధ్యలో తిప్పుకుంటూ కదుపుకుంటూ చూసుకుంటూ ఉండాలి. ఈ గుమ్మడికాయ కూర తినడం కూడా ఒక ఆర్టేనండి. దీన్ని ఏం చేయాలంటే వైట్ రైస్లో నెయ్యి వేసుకుని చక్కగా ముద్ద మధ్యలో ముక్క పెట్టుకుని తినాలి. చాలా టేస్టీగా ఉంటుంది. అన్నంలో మొత్తం కలుపుకుని తినే కన్నా కూడా అలా ముక్కను ముక్కలాగా ఉంచేసి ముద్ద మధ్యలో పెట్టుకుని తింటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. చూసారా, దగ్గరకు వచ్చేసింది. ఇలా దగ్గరకు వచ్చేసే వరకు మగ్గించుకోవాలి. ఈ కూర బయటే ఉంచిన ఈ చలికాలంలో 2-3 రోజులు చక్కగా ఉంటుంది టేస్టీగా.
ఇట్లా చేసుకుని చక్కగా జొన్న రొట్టెలో తినొచ్చు, గోధుమ రొట్టెలో తినొచ్చు, రాగి రొట్టెలో తినొచ్చు, రైస్లో తినొచ్చు. ఎలా తిన్నా సరే ఇంత మంచి పోషక విలువలు ఉన్న కూరని హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి నా స్టైల్లో ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you for watching Hema Siri Vlogs.